అందరికీ నమస్కారం అండి తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రముఖ వార్తాపత్రిక అయినటువంటి ఈనాడుల పేపర్లో ప్రచురింపబడింది ఈ కథ ఒక కొత్తగా పెళ్ళైన జంట మధ్య వచ్చే చిన్న చిన్న సమస్యల గురించి తెలిపే కథ ఇంకా కథలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్ ఆదివారం ఉదయం ఆరున్నర గంటలు దాటుతుండగా శ్రావణికి మెలకు వచ్చింది ఇంకాసేపు అనుకుంది కానీ ఎంత ప్రయత్నించినా నిద్ర మాత్రం రావట్లేదు ఇంకా మెల్లగా లేచి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది హాల్లో సోఫాలో కూర్చుని కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్న అత్తమామలు ఒకసారి ఆమె వైపు చూసి చిన్నగా నవ్వి మళ్ళీ మాటల్లో పడ్డారు ఆరున్నర కాదు తొమ్మిదిన్నర దాటాక లేచిన వాళ్ళ రియాక్షన్ అదే ఉంటుందని తెలుసు శ్రావణికి వంటింట్లోకి వచ్చి చూస్తే అమర్ పెసరట్లు వేస్తూ కనిపించాడు హాట్ ప్యాక్లో పెసరట్టు వేయటానికి ఇటు తిరిగిన అతను శ్రావణిని చూస్తూనే చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ కాఫీ అన్నాడు అవునన్నట్టుగా తలూపింది శ్రావణి ఒక్క నిమిషం అని పెనం స్టవ్ మీద నుంచి దించి చట్నీ గిన్నె హాట్ ప్యాక్ తీసుకుని ఇప్పుడు కాఫీ కలుపుకో అని డైనింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు శ్రావణి అభావంగా ఉండిపోయింది తరువాత కాఫీ కలుపుకుని కప్పు తీసుకుని బాల్కనీలోకి వచ్చి నిలబడింది లోపల శబ్దాలు విని అమర్ లంచ్ కోసం కూరగాయలు తరుగుతున్నాడనమాట అనుకుంది అత్తారింట్లో తనకి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు వంట పని ఇంటి పని తనే చేయాలనేమీ లేదు ఉద్యోగం చెయ్యి లేదా చెయ్యకు అనేవారు లేరు ఇలా ఉండు అలా ఉండకు అని ఆజ్ఞాపించేవారు లేరు తనకి సంపూర్ణమైన స్వేచ్ఛ ఉంది అయినా ఎందుకు ఈ అసంతృప్తి తను కోరుకున్నది ఇలాంటి జీవితమే కదా అసలు తన ఆలోచనలో తప్పు ఉందా ఎంత ఆలోచించకనే కదా ఈ నిర్ణయం తీసుకుంది తను అనుకుంటూ నిట్టూర్చింది శ్రావణి శ్రావణిది ఉమ్మడి కుటుంబం ఆస్తిపరులు కాకపోయినా మంచి పేరుకు మాత్రం లోటు లేదు ముఖ్యంగా శ్రావణి తల్లి శారద గారి గురించి బంధువులందరూ మంచిగా చెప్పుకుంటారు ఈ సంబంధం వచ్చినప్పుడు అమర్ తల్లిదండ్రులు నరసింహం సుశీల కుటుంబం ఎలాంటిది అమ్మాయికి అబ్బాయికి ఇష్టమేనా అని మాత్రమే ఆలోచించారు శ్రావణి పెళ్లికి ముందే అమర్తో నేను ఎంతో ఇష్టంతో ఈ ఉద్యోగంలో చేరాను నా జీవితం నాకు నచ్చినట్లు గడపాలి అనుకుంటున్నాను మిమ్మల్ని మీ కుటుంబాన్ని గౌరవిస్తాను అలాగే మీరు కూడా నన్ను తక్కువగా చూడరనే అనుకుంటున్నాను అంది అమర్కి శ్రావణి అలా చెప్పడం నచ్చింది అతనింట్లో కూడా ఎదుటివారి మీద పెత్తనం చేయడం ఎవరికీ ఇష్టం లేదు పెళ్ళి చక్కగా జరిగింది శ్రావణి అత్తారింటికి వచ్చింది నెల రోజులకే అత్తామామలకి కాల్డ్ ప్రవర్తన కాస్త ఇబ్బందిగా మారింది అలా అని శ్రావణి వాళ్ళ నేమ్ అనేది కాదు కానీ ఏదో దూరం తనకి కూర నచ్చకపోతే మళ్ళీ ఇంకో రకం చేసుకునేది పోనీ నాకు ఫలానా ఇష్టం అని చెబితే అలాగే చేద్దామనుకుంటే అలా కూడా చెప్పేది కాదు మొహమాట పడుతుంది అనుకుని అమర్ శ్రావణి రోజు మనమిద్దరం కలిసి వంట చేద్దామా నీతో గడిపినట్టు ఉంటుంది అంటే సరేనంది శ్రావణి కానీ అన్ని విషయాల్లో ఇంతే ఏదైనా చెప్పబోతే నాకు అలవాటు లేదనో ఇష్టం లేదనో ముక్తసరిగా చెప్పేసేది కొత్త కదా అని వాళ్లే కలుద్దామనుకున్నా కుదిరేది కాదు కనీసం ఆమె ఇబ్బంది ఏంటో తెలుసుకుందామని అనుకున్నా శ్రావణి అవకాశం ఇచ్చేది కాదు ఒకరోజు ఇంటికి బంధువులు వచ్చారు శ్రావణి పనుందంటూ గదిలోంచి బయటకే రాలేదు వాళ్ళ మర్యాదలన్నీ సుశీలే చూసుకుంది కోడల్ని చూడాలనే వచ్చాం కానీ అవ్వనే లేదు అంటూ వెళ్ళారు వాళ్ళు ఆ మాటలకు అమర్ బాధపడ్డాడు అసలు శ్రావణి ఎందుకు ఇలా చేస్తుంది అనుకుని గదిలోకి వెళ్ళి ఆమెనే నేరుగా అడిగేశాడు ఎందుకు రావడం మర్యాదలు జరిపించుకుని మళ్ళీ నాకు వంకలు పెట్టి వెళ్ళడానికే అంది శ్రావణి ఆ మాటకి అమర్ చిరాగ్గా అసలు వాళ్లతో ఒక్క మాటైనా మాట్లాడకుండా వంకలు పెడతారని ఎలా అంటావు ఇప్పుడు మాత్రం నీ గురించి ఏమనుకోరా వచ్చి పలకరిస్తే నీ తప్పుండేది కాదు కదా ఇప్పుడు నువ్వే వెళ్ళి వాళ్ళకు అవకాశం ఇచ్చావు అన్నాడు నాకు ఇష్టం లేదంటే అర్థం చేసుకోరేం ప్రతిదానికి వాదిస్తారేంటి అంది శ్రావణి ఇంకేం అర్థం చేసుకోవాలి అర్థం చేసుకోవడం అనేది రెండు వైపులా ఉండాలి మీ అమ్మగారు చూడు అందరినీ కలుపుకుని ఎలా చూసుకుంటారు నువ్వు అసలు ఈ ఇంట్లో మనిషిలా ఉంటున్నావా అన్నాడు కోపంగా ఆ మాటతో శ్రావణి ఆవేశంగా ఓహో అర్థమైంది నేను మీకు సేవలు చేయడం లేదనేగా మీకు కావాల్సింది మీరు మీ వాళ్ళు చెప్పినట్టు నడిచే ఒక రోబో అంతే అని గెస్ట్ రూమ్లోకి వెళ్ళి తలిపేసుకుంది అంత అర్థం లేకుండా మాట్లాడుతున్న భార్యకి ఎలా నచ్చ చెప్పాలో తెలియలేదు అమర్కి మాటే కానీ మరి ఏం గొడవ అవుతుందని భయంగానే ఉంది శ్రావణికి తను కావాలని అలా అనలేదు అమర్ అలా అనుకునే మనిషి కాదని తెలుసు కానీ అతన్ని గెలవనివ్వకూడదని ఆవేశంలో అలా అనేసింది కానీ మర్నాడు ఎవరు అనలేదు కానీ అప్పటి నుంచి తనేం చేసినా ఎలా ఉన్నా పట్టించుకోవడం లేదు అలానే దెప్పడం మాట్లాడకుండా ముభావంగా ఉండటం కూడా లేదు ఏదో పరాయి వ్యక్తికి గౌరవం ఇచ్చినట్టు ఉంది అడిగితే చెప్తారు లేదంటే లేదు అప్పటి నుంచే శ్రావణికి ఈ బాధ నిన్నేమైనా తిడుతున్నారా కొడుతున్నారా వాళ్ళు నోరు మూసుకుని ఉంటే నీకేం బాధ అంటారు ఎవరికైనా చెప్పిన అనుకుంది శ్రావణి పెళ్ళైన మూడు నెలల తర్వాత ఇంటికి వచ్చిన తల్లిని చూడగానే చిన్న పిల్లలా అయిపోయింది శ్రావణి ఏంటమ్మా ఈ సర్ప్రైజ్ అంటూ తల్లిని చుట్టుకుపోయింది ఈ ఊరిలో పెళ్ళికి వచ్చాను నీ మీద బెంగతో ఒకసారి చూసిపోదామని వచ్చాను అంది శారద ఆవిడ వచ్చిన రెండు రోజుల్లోనే ఆ ఇంట్లో అత్త మామలు శ్రావణి అంటీ ముట్టనట్టుగా ఉంటున్నారని అర్థమైంది పైగా అమర్ కూడా శ్రావణికి చనువుగా ఏం చెప్పలేకపోతున్నాడు మర్నాడు సాయంత్రం తెలిసిన వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే అమర్ అతని తల్లిదండ్రులు వెళ్ళారు అమర్ తల్లి సుశీల శ్రావణి తల్లిని పిలిచింది కానీ నీరసంగా ఉందని రాలేనంది తన్ను పిలిచిన సుశీల కోడల్ని పిలవకపోవడం చిత్రంగా అనిపించింది శారదకి వాళ్ళు వెళ్ళాక ఆవిడ శ్రావణితో నువ్వు కూడా వెళ్లాల్సింది మీ ఆయన బాధపడతారు అంది అంతలేదు లేదు అలా ఏమనుకోరు అంది శ్రావణి ఏమ్మా అలా అంటావు మనసులో ఏదైనా బాధ ఉంటే చెప్పు నాకు తల్లి అంది శారద ఆ మాటతో శ్రావణి జరిగిందంతా చెప్పింది అంతా విన్నాక శారద నువ్వు ఎంతో తెలివైందాని అనుకున్నాను నీకు నచ్చినట్టు ఉండటం అంటే ఒంటి పిల్ల రాకాశలా ఉండటమా ఈ పాడాలోచన నీకెలా వచ్చిందే అంది కాస్త కోపంగా శారద నిన్ను చూసే వచ్చింది అంది శ్రావణి గట్టిగా ఆ మాటకి ఆశ్చర్యంగా చూస్తూ శారద ఉండిపోయింది అవును చిన్నతనం నుంచి చూస్తూనే పెరిగాను ఒక్కరోజైనా నీకు నచ్చినట్టున్నావా తిండి బట్ట మాట చివరికి పిల్లల విషయంలో కూడా నీకు నీ అభిప్రాయానికి విలువలేదు పిన్ని కాస్త మొండితనంగా ఉంది కనుక తను హ్యాపీగా ఉంది అత్త కూడా గట్టిగా నిలబడి అత్తారింట్లో తన మాట నెగ్గించుకునేది కానీ నువ్వేం చేసావు అర్ధరాత్రులు వంటింట్లో కూర్చుని ఏడ్చావు అలాంటి బతుకు నాకొద్దు అనుకునే ఈ ఇష్టాలు నావే నా ఇష్టాలు నావే అని ముందే అమర్కి చెప్పాను అంది తను చూసే కూతురు ఇలా ఆలోచనలు చేస్తుందని ఆవిడ ఊహ కూడా అందలేదు నిజమే నేను చేతకాందాల్లాగే ఉన్నాను అది రైట్ అని చెప్పను కానీ నువ్వు చేసేది మాత్రం ఖచ్చితంగా తప్పే అంది శ్రావణి కోపంగా చూసింది కోపం కాదు ఆలోచించు నీ ఇష్టాలని అభిప్రాయాలని ఇంకొకరు గౌరవించాలని నువ్వు అనుకున్నట్టే అవతలి వాళ్ళు అనుకుంటారు నా పరిస్థితులు వేరు నీ పరిస్థితులు వేరు పిడుక్కి బియ్యానికి ఒకే మంత్రం కాదు కదా నేను మాట్లాడకుండా తప్పు చేస్తే నువ్వు వాళ్ళని మాట్లాడియకుండా చేసి తప్పు చేస్తున్నావు అడ్డంకులు అడ్డంకులుంటాయన్న భయంతో అసలు అడిగే వేయకుండా ఆగిపోతున్నావు దీనివల్ల నీకే కాదు నీ భర్తకు అత్తామామలకు ఎవ్వరికీ సంతోషం ఉండదు మీ బంధంలో బలం ఉండదు ఒక్కసారి వాళ్ళు నీ అత్తామామలని నీది ఇది నీ అత్తెల్లని కాకుండా ఇది నా ఇల్లు వాళ్ళు నా భర్తకు జన్మనిచ్చినవారు నాకు తల్లిదండ్రులతో సమానం వాళ్ళని నేనే చూసుకోవాలి పరస్పర ప్రేమాభిమానాలతో మా ఇల్లు నవ్వుల నావలా ముందుకు సాగాలి ఇందుకు ప్రధాన బాధ్యత నాదే అనుకుని ఆలోచించి చూడు అంది శారద శ్రావణి మౌనంగా గదిలోకి వెళ్ళిపోయింది కూతురు ఆలోచించుకోవడానికి తప్పు తెలుసుకోవడానికి కొంత సమయం అవసరం అని శారద కూడా కదిలించలేదు ఆ రోజు సాయంత్రం మామలు అమర్ ఫంక్షన్ నుంచి వచ్చాక శ్రావణి సంకోచంగా అత్తయ్య కొంచెం కాఫీ ఇవ్వనా అంది ఆ మాటకు సుశీల ముఖం చేటంతయ్యింది ఇవ్వు తల్లి అంది నవ్వుతూ శ్రావణి కాఫీ కలుపుతూ నేను మాట్లాడితే ఎంత సంతోషించారావిడ కోటలు మాట్లాడిందనే ఆనందమే తప్ప నిన్నటిదాకా నేను మాట్లాడలేదన్న కోపమే లేదు వాళ్లతో కలుపుకోలుగా ఉంటే తనకి అసంతృప్తి తగ్గింది అమ్మ అన్నది నిజమే నేనే తప్పుగా అనుకున్నాను అని ఆలోచిస్తూ ఉంది కాఫీ నేను సర్వ్ చేయినా అంటూ వచ్చిన అమర్ కాఫీ పక్కన ప్లేట్లో బిస్కెట్లు చూసి ఎవరికివి అన్నాడు మనకి అని కాఫీ ట్రే తీసుకుని హాల్లోకి నడిచింది శ్రావణి పెళ్ళయ్యాక మొదటిసారి శ్రావణి మన అనడంతో అమర్ మనసు నిండిపోయింది అత్తయ్య గారికి ఫోన్ చేసి సాయం అడిగి మంచి పని చేశాను అనుకుని తను కూడా బిస్కెట్ల ప్లేట్తో నడిచాడు అమర్ కథ సమాప్తం మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి